హాయ్ అండి. ఇప్పుడు మనము వంద సంవత్సరాల నాటి కిందికి అంటే హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ వెళ్దామా? హౌసెస్ ఎలా ఉంటాయో, ఆచారాలు అవన్నీ. సో చూసేద్దాం రండి. సో ఇవి ఇక్కడ కూర్చొని మాట్లాడుకునేవారు. ఆ ఇల్లు అయితే తాత వాళ్ళదన్నమాట. సో చాలా బాగా కట్టించుకున్నారు, సూపర్ ఉంది అసలు. ఇప్పుడేం ఇల్లులండి బాబాయ్, ఏం బాగుండవు. హాయ్ తాత. <laughs> తాతకి హాయ్ చెప్పు.
వచ్చి డ్యాన్సులు ప్రోగ్రాములు అన్నీ పెట్టుకొని అన్నీ పాటలు పెట్టుకున్నాం.
ఉ, మీ ఇల్లు బాగుంది తాత, చాలా బాగుంది మీ ఇల్లు. ఆ ఏయ్ సో ఇదంతే పాప చూస్తున్నారా? ఇంట్లోకి వస్తానే గడప, పెద్ద పెద్ద వాకిళ్ళు, అంటే రాయల్స్ లాగా, అంటే పెద్ద పెద్ద కట్టడాలు అలాగా ఇవి కూడా ఇల్లులు కూడా పెద్ద పెద్దగా కట్టించుకున్నారు. చూడండి స్తంభాలు, I mean ఇవి అయితే స్తంభాలు అంటే రాతి స్తంభాలు కాదు, చెక్కవి. చూస్తున్నారు కదా, ఇంట్లో ఎంచక్కా ఇలా ముగ్గులు వేసుకోవడము, ఇలా స్తంభాల్లాగా మధ్యలో చాలా బాగుంది ఇల్లు అయితే. చాలా హ్యాపీగా మేమైతే పిల్లప్పుడు ఇట్లా ఆడుకునే వాళ్ళం, ఇట్లా తిరుక్కుంటా ఇట్లా స్కూల్స్లలో అయితే. మీరు ఎట్లా ఆడుకున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో చూడండి ఇట్లా పైకి వెళ్తారనమాట. ఇక్కడ అద్దం, ఉయ్యాల, పై ఇట్లే పైకి పోతారా తాత? బా ఇంట్లలో నుంచే పైకి. అప్పుడు ఎవరు మిద్దలు దుంకకుండా ఇంట్లో నుంచే పైకి పోతారు. చాలా బాగుంది. మనమైతే ఇప్పుడు స్టైల్గా డూప్లెక్స్ అంటాము. హండ్రెడ్ ఇయర్స్ కిందనే ఉంది, ఇప్పుడు కాదండి బాబాయ్ డూప్లెక్స్. సో చూడండి పైకి వెళ్ళొచ్చు హౌస్లో నుంచే. సో ఇది కిచెన్ తాత వాళ్ళది. తాత నువ్వే వంట చేస్తావా?
వాడే పిల్లలు తాడుకుతూ ఉన్నారు.
భార్య పిల్లలు తాడిపత్రిలో ఉన్నారా?
వాడు సురేష్
అవునా, బాగుంది.
స్కూల్ ఉంది, ఆడ స్కూల్ ఉంది, ఆ స్కూల్కి ఇచ్చినాము. ఇది వాసవి స్కూల్కు, శౌర్య స్కూల్కి ఇచ్చిన.
ఆ చాలా
ముందంతా సూపర్ ఆడ రెండు పోర్షన్లు వేసిన.
బాగుంది. అవేమో తెలియదు కానీ ఇది మాత్రం సూపర్ ఉంది మీ ఇల్లు.
ఇది ఆయన మాట ఆయన చెల్లెలకి ఇచ్చి ఈ రూములోకి వచ్చి నేను వేసిన, నేను ఇచ్చిన.
ఆ. ఎన్నేళ్ళు అవుతుంది?
అదో డెబ్బై రెండులో ఆడ డెబ్బై అదో సమ్మాన్ చేసిన, బయట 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 సమ్మాన్ చేసిన.
పంతొమ్మిది వందల డెబ్బై రెండు స్తంభానికి వేసినారా?
బయట
చాలా బాగుంది. వాటర్ అవంతా కుకింగ్కి. ఇది బెడ్రూమా? సో అప్పుడే కిచెన్, బెడ్రూమ్ చాలా బాగుండేటివి. కిచెన్ చూద్దాం అప్పుడు ఎట్లా కట్టించుకున్నారో తాత వాళ్ళు. సో కిచెన్లోనే దేవుని గుడి. మనం ఇక్కడ ఆ, ఇప్పుడైతే ట్యాప్స్ ఉండేవి కదా అప్పుడు. చూడండి ఇదేంది తాత?
నీళ్ళు ఆడ నీళ్ళు నీళ్ళు
ఆ, నీళ్లు పోసుకునే కంట తొట్ల తొట్టి తొట్టి కదా, తొట్టి అప్పుడు కడుక్కునేకి, ఇక్కడే వంట ఇక్కడ పోవడానికి.
పెట్టి కడుక్కునేది వాడ పోసుకోవాలి. కుళాయి గుడికి వేయించిన.
ఇప్పుడు కుళాయిలు వేయించినావా? అప్డేట్ అయినావులే తాత నువ్వు కానీ అందరితో పాటు. ఇవి కిటికీలు వెంటిలేషన్కి.
దీనికి
తీసా. ఇది మీ ఇల్లేనా పక్కంది? వేరే వాళ్ళది.
గుంటూరు నుంచి అనుకుంటే కట్టించింది.
ఉమ్. బాగుంది. వె- అప్పట్లో కూడా వెంటిలేషన్స్ చూడండి ఎంత బాగున్నాయి అసలు. బాగుంది తాత, సూపర్ పెట్టుకున్నావు ఇల్లు. సో అప్పట్లో బెడ్రూమ్స్ ఎలా ఉండేవి, మెయిన్ బీరువాలు ఎలా ఉండేవో చూపిస్తారండి. సో ఇదే అన్నమాట, సింపుల్గా అక్కడ ఒక గూడు కింద పెట్టుకుండేకి. ఇదిగోండి ఇది బీరువా అన్నమాట. అప్పట్లో బీరువాలు ఇలానే ఉండేవి. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ ఇంకోటి బయట నుంచి ఉంటుంది అనమాట. లైక్ పెద్ద మన హౌస్ లాగా మనం బిల్డప్ ఇస్తున్నాం కదా చూడండి. ఇట్లా టూ డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అంటే దీన్నే అంటారు. సో ఇక్కడ ఒక మ్యాజిక్ చూద్దాము. సో బయట మనం బయట ఓపెన్ అయ్యాం కదా, మరి బయటికి వచ్చేసాము ఇల్లంతా తిరిగి మరి స్తంభాల దగ్గరికి. చూసారా ఇలా ఉంటుంది పాత కట్టడాలంటే. చాలా చాలా బాగుంది. మనం అనుకుంటాం ఇప్పట్లో ఇల్లులు చాలా బాగా మనమే కట్టించుకున్నాము, పిఓపి చేపించుకున్నాము, ఇంటీరియర్ వర్క్ అని. కానీ ఇవే చాలా ప్రశాంతంగా ఉండేవి ఈ రోజులే, ఆ రోజులే, ఈ రోజులు కాదు. చాలా చాలా బాగుంది. మీకు ఎలా అనిపించింది ఈ ఇంటిని టూర్ చేసాము? ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి అండి. బాయ్.